దొంగతనం జరిగింది. ఆ ఆలయ పూజారి దొంగతనం గురించి ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. అతను పోలీస్ అధికారితో, సార్, నేను ఫిర్యాదు చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. పోలీస్ అధికారి, ఏమిటి విషయానికి? పూజారి, దొంగతనం జరిగింది. పోలీస్ ఆఫీసర్, మీ ఇంట్లోనా? పూజారి, కాదు. పోలీస్ ఆఫీసర్, మీ పొరుగువారి ఇంట్లోనా? పూజారి, కాదు. పోలీస్ ఆఫీసర్, మీ బంధువుల ఇంట్లోనా? పూజారి, కాదు. పోలీస్ ఆఫీసర్, అప్పుడు గ్రామంలోనా లేదా పరిసరాల్లోనా? పూజారి, లేదు. స్టేషన్ ఇన్ఛార్జ్ కోపంగా అన్నాడు, అలాగైతే దొంగతనం ఎక్కడ జరిగిందో నువ్వు నాకు ఎందుకు చెప్పవు? పూజారి, అవును, గుడిలో. పోలీస్ ఇన్ఛార్జ్, ఇది ఎవరి గుడి? పూజారి, దేవునిది. పోలీస్ ఇన్ఛార్జ్, ఏ దేవుడిది? పూజారి, విష్ణువు, శివుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, పార్వతీదేవి మరియు రాధాదేవి. పోలీస్ ఆఫీసర్, అంటే అది వాళ్ల ఇల్లు. పూజారి, అవును. పోలీస్ ఆఫీసర్, ఓహ్! కాబట్టి అక్కడ మూడు కుటుంబాలు నివసిస్తున్నాయి. పూజారి, వారు కుటుంబం కాదు, వారు దేవుళ్ళు మరియు దేవతలు. పోలీస్ అధికారి, ఇల్లు వారిది అయితే, మీరు ఎందుకు నివేదిక దాఖలు చేయడానికి వచ్చారు? వారు రావాలి. వారికి సేనుడు కూడా ఉండాలి. పూజారి, వారు రాలేరు. పోలీస్ అధికారి, వారు కారులో కూర్చున్నారు. ఎస్హెచ్ఓ, కారులో కూర్చుని అక్కడికి వెళ్దాం. మేము ఆ ప్రదేశాన్ని తనిఖీ చేసి సంతకం కూడా తీసుకుంటాము, ఎందుకంటే చట్టబద్ధంగా మనం ఒక గుర్తు లేకుండా నివేదిక రాయలేము. ఆలయం చేరుకున్న తర్వాత ఎస్హెచ్ఓ విగ్రహాల వైపు తిరిగి, చెప్పు అని అడిగాడు. పూజారి, సార్, నేను మీకు ఇది చెప్పలేను. పోలీస్ అధికారి, ఈ మూగవారు వినలేని లేదా మాట్లాడలేని విధంగా ఎందుకు చెవిటివారుగా ఉన్నారు? పూజారి, సార్, ఇవి రాతి విగ్రహాలు, అవి వినలేవు లేదా మాట్లాడలేవు. పోలీస్ అధికారి, ఇంటి యజమానులు వినలేరు లేదా మాట్లాడలేరు, మరి ఎలా మరియు ఎక్కడి నుండి? పూజారి, సార్, ఈ పిగ్గీ బ్యాంకు పగలగొట్టి దొంగిలించబడింది. ప్రతిరోజు ప్రజలు ఈ పిగ్గీ బ్యాంకులో పదిహేను నుండి ఇరవై వేల రూపాయలు వేస్తారు. నెల చివరి రోజున, నేను దానిని తెరిచి ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు పొందుతాను. ఈ రోజు నెల చివరి రోజు మరియు ఆ డబ్బు నాది. పోలీస్ ఆఫీసర్, మీ వాంగ్మూలం ప్రకారం, ఇల్లు మీది కాదు, డబ్బు మీది కాదు మరియు మీరు డబ్బు తీసుకుంటున్నారు. మీరు ఇప్పటివరకు డబ్బు తీసుకొని దొంగతనం చేస్తున్నారు. మరి ఆ డబ్బును వేరే ఎవరైనా తీసుకుంటే? పూజారి, లేదు సార్, నేను దొంగను కాదు, ఆ డబ్బు నాది. పోలీస్ అధికారి, దీని అర్థం ఇది మతపరమైన స్థలం లేదా ప్రార్థనా స్థలం కాదు.
ప్రజలను మోసం చేయడం ద్వారా దీనిని వ్యాపార స్థలంగా మార్చారు. పూజారి కళ్ళు దించుకుని కిందకి చూడటం మొదలుపెట్టాడు. ముగింపు. గుడిలో దేవుడు లేడు. పూజారి తన కడుపు నింపుకుంటాడు.